కుర్మ యువ చైతన్య సమితి ఆధ్వర్యంలో దొడ్డి కొమరయ్య గారి విగ్రహావిష్కరణ సభకు సభాధ్యక్షులు వెంకటేష్ గారికి మరియు ఈ సభకు అతిథులుగా వచ్చిన ఎమ్మెల్యే మల్లేశం, క్యామ మల్లేష్ గారికి, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి మరియు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న నాయకులకు అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ, ఈ సభలో పాల్గొన్న మీ అందరికీ నమస్తే. ఎంత అందరి వాడే అయినప్పటికీ దొడ్డి కొమరయ్య గారు ఈ సభ మొత్తం కురుమలతోటే నిండి ఉంది. చాకలి ఐలమ్మ ఎంత అందరికీ నాయకురాలు అయినప్పటికీ చాకలోళ్ళే ఉంటారు అక్కడ. ఎందుకంటే అణగారిన వర్గాల్లో ఇది సహజంగా వస్తున్న పరిస్థితి. ఈరోజు మీ అందరికీ ఒక విషయం చెప్పడానికి వచ్చాను ఇంత దూరం. ఏదైనా విప్లవం సృష్టించబడాలంటే ఒక కొత్త విషయం రావాలి. ఒక కొత్త విషయం అప్పటిదాకా మాట్లాడుకొని అప్పటి వరకు కూడా ఆ ఊసే ఎత్తని ఒక కొత్త విషయం వస్తే అక్కడ విప్లవం స్టార్ట్ అవుతుంది. ఏమిటా కొత్త విషయం అంటే, ప్రపంచంలో ఎక్కడా లేని మూడు పదాలు చెప్తా మీకు. బొట్టు కారం పొడి సంఘం, కారం పొడి సంఘం అని ఉంది ఒకటి. కారం పొడి సంఘం ఉంటుందా ఎక్కడైనా? బొట్టు కారంతో కారం పొడి సంఘం. రెండవది ఒడిసెల సంఘం, అంటే రాళ్ళేసే సంఘం. మూడవది పుత్పల సంఘం. పుత్పల సంఘం, ఒడిసెల సంఘం, కారం పొడి సంఘం. ఇది ఏ రష్యాలో లేదు, అమెరికాలో లేదు, చైనాలో జరగలే, ఒక్క భారతదేశంలో, ఒక్క తెలంగాణలో. అది కూడా కారం పొడి సంఘానికి గొల్ల కుర్మలు మాదిగోళ్ళే ఉండాలి అందులో. ఇంకా వేరే కులాలు ఉండకూడదు.
ఒడిశాలో రాజేసిన ఒడిశాల సంఘంలో బీసీలే ఉండాలి, వేరే కులం ఉండకూడదు. కారంపూడి సంఘంలో ఎస్సీ ఎస్టీ బీసీలే, ఒడిశాల సంఘంలో బీసీ ఎస్సీ ఎస్టీలే, ఉత్పల సంఘంలో బీసీ ఎస్సీ ఎస్టీలే. నాకు తెలియగలుగుతున్నా, బొడ్డు కారంపూడి సంఘంలో రెడ్లు ఎందుకు లేరు అని అడుగుతున్నా, ఒడిశాల సంఘంలో వెలమదొరలు ఎందుకు లేరు అని అడుగుతున్నా. అడిగేది కూడా ఎవరిని అడగట్లే, వేదిక మీద ఉన్న నా సోదరులైన రెడ్డి సోదరులే అడుగుతున్నా, మీరు ఎందుకు చేరలేదు అందుకని. ఎందుకు? అందుకనే ఇక్కడ కొత్త విషయాన్ని పత్రికా విలేకరులు మీ యజమానులు రాయనప్పటికీ, మీ గుండెల్లో బహుజన వాదమే ఉన్నప్పటికీ మీరు తెలుసుకోవాలని కోరుతున్నా. రాసేది రాయంగా బ్రహ్మదేవుడు తెలుగు, అది పక్కన పెడతాం. తెలంగాణ తొలి బలిపీఠం ఎక్కిన బలి పశువే దొడ్డి కొమరయ్య. బలి పశువు దొడ్డి కొమరయ్య. ఒకవేళ అమరవీరుడు, ప్రపంచంలోనే అత్యంత గొప్ప విప్లవ వీరుడు, ప్రపంచంలో మొట్టమొదటి విప్లవాన్ని తీసుకొచ్చిన దొడ్డి కొమరయ్య అమరుడు అని మీరు కీర్తిస్తే ఆ స్థానంలో రెడ్డి వెలమదొరలు ఎందుకు లేరు అని అడుగుతున్నా ఈ వేదిక మీద నుంచి. ఒక రోజు దొడ్డి కొమరయ్య ఇంటికి వచ్చి అట్లా అన్నం తినడం లేదు, అన్న గొడవల దగ్గరికి పోయిండు. ఆడ గొడవలు అవుతున్నాయి. జన్నారెడ్డి జనార్దన్ రెడ్డి వాళ్ళ అమ్మ జానకిదేవి రెడ్లంతా మొత్తం ముస్లిం రాజులతో ఒకటై, నిజాం రాజులతో ఒకటై కాల్పులు జరిపే పరిస్థితి, గొడవలు అవుతున్నాయని తమ్ముడు అన్నం తినడం లేదో తినక ముందే బయలుదేరాడు. కానీ ఒక్కసారి దొడ్డి కొమరయ్య ఒక్క సెకండ్ ఈ గొడవలకి పోకుండా, ఆ యుద్ధంలో పాల్గొనకుండా మన అణగారిన వర్గాలందరినీ తయారు చేసి నిదానంగా వ్యూహాత్మకంగా చాతుర్యంతో ఎత్తుగడలతో యుద్ధం చేద్దాం, అది నిదానంగా చేద్దామని తనలో ఉన్న కోపాన్ని భావోద్వేగాన్ని తగ్గించుకొని ఆలోచించి ఆ గొడవలకు పోకుండా ముందుగానే వాళ్ళందరినీ రెడీ చేసుకునే ఒక ప్రణాళిక గీసినట్టయితే దొడ్డి కొమరయ్య పార్లమెంట్లో అడుగుపెట్టేటోడు. కానీ దొడ్డి కొమరయ్య మల్లన్నకి ఆవేశమే, దొడ్డి కొమరయ్యకి ఆవేశమే, వాళ్ళ అన్నకి ఆవేశమే, నక్సలైట్లలో చేరిన కుర్మ గొల్లలకి ఆవేశమే, కొట్లాటలలో పోయిన ముదిగొండ కాల్పులో తెచ్చిన వాళ్ళకి కుర్మ గొల్లలకి ఆవేశమే, సాయుధ పోరాటం దగ్గర నుంచి తెలంగాణ ఉద్యమ గొడవలలో పోయిన కుర్మ గొల్లలందరికీ ఆవేశమే. ఒక్కసారి ఆలోచించి ఈ గొడవలకి పోకుండా మనం జ్ఞానంతో వ్యూహాత్మకంగా మొదటి శ్రేణి యుద్ధంలో పాల్గొనకుండా మన జాతులందరినీ తయారు చేసుకుందామన్న ఓపికతో ఆలోచించినట్టయితే దొడ్డి కొమరయ్య ఏడదాకా పోయేటోడో తెలుసా? ఆగాలమ్మా, ఆగాలే. అసలైన యాటమాంసం భోజనం ఇదే. ఆగండి ఒక్క నిమిషం. అసలు భోజనం ఇదే.
ఎట్లా అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు బంజారా హిల్స్ లో ఒక కార్యాలయం ప్రారంభించాడు 3 సంవత్సరాల క్రితం. ఆ కార్యాలయ ప్రారంభకురాలు ఎవరో తెలుసా? మల్లు స్వరాజ్యం. మల్లు స్వరాజ్యం అనే ఒక రెడ్డి వీరవనిత రేవంత్ రెడ్డి కార్యాలయం ప్రారంభోత్సవానికి వచ్చింది. ఈ మల్లు స్వరాజ్యం ఎవరో తెలుసా? దొడ్డి కొమరయ్య కన్నా చిన్న నాయకురాలు. రావి నారాయణ రెడ్డి, మల్లు స్వరాజ్యం, భీమిరెడ్డి నరసింహారెడ్డి, వీళ్ళంతా భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం, రావి నారాయణ రెడ్డి, వీళ్ళంతా దొడ్డి కొమరయ్య చాకలి ఐలమ్మ పోరాటం అనే కాలి గోటితో సమానం. కానీ వాళ్ళు పార్లమెంట్ అడుగు పెట్టారు. దొడ్డి కొమరయ్య మా అమరవీరుడు, దొడ్డి కొమరయ్య మా మొట్టమొదటి అమరవీరుడు అని కీర్తించి భుజాలు గుద్దుకుంటున్నాం. కానీ నేను దొడ్డి కొమరయ్యని ఏమని అనుకుంటున్నానంటే, ఆ ఒక్కరోజు అన్నాదమ్ములు కూర్చొని, అన్నా రేపేదో కొట్లాటలు అయ్యేటట్టుంది, మనమంతా కారంపొడి సంఘంలో ఉన్నాం, మనమంతా గుత్పల సంఘంలో ఉన్నాం, మనమంతా ఒడిశల సంఘంలో ఉన్నాం. ఈ ఒడిశల కారంపొడి సంఘాల్లో ఆంధ్ర మహాసభ నాయకులు లేరు, ఈ ఒడిశల కారంపొడి సంఘంలో కమ్యూనిస్ట్ పార్టీకి నాయకత్వం వహిస్తున్న తెలంగాణ రెడ్లు లేరు. ఖచ్చితంగా కొట్లాటలై ఇటు నిజాం సైన్యము, ఇటు ఈ తెలంగాణ సాయుధ పోరాటం, ఈ రెండు కొట్లాటలు జరిగే కరెక్ట్ టయానికి రెడ్డి ధర్మ నాయకులు ఎటుపోతారు అని ఒక్క మాట నా దొడ్డి కొమరయ్యకి ఆలోచన రాకపోయి. ఆ సమయానికి, ఆ కొట్లాడే సమయానికి ఎక్కడ మాయమవుతారో అర్థం కాదు, ఎక్కడ మాయమవుతుందో అర్థం కావడం లేదని దొడ్డి కొమరయ్య ముందుగానే వాళ్ళ అన్నదమ్ములు ఆలోచించుకొని ఒక ప్రణాళికాబద్ధంగా చర్చించుకున్నట్లయితే ఒక్కొక్క కొట్లాటని దాటి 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 దొడ్డి కొమరయ్య బాగా చదువుకొని అంబేద్కర్ పూలే గురించి తెలుసుకొని ఆ దొడ్డి కొమరయ్య పార్లమెంట్ లో అడుగు పెడితే ఎంత బాగుండేది. అంబేద్కర్ ఆయుధాలతో యుద్ధం చేసి ఈ రోజు దొడ్డి కొమరయ్య వారసుడు కురుమ కొమరయ్య తెలంగాణ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చొని అది మిస్ అయిపోయింది కదా, అది మిస్ అయిపోయింది కదా అని ఇప్పుడు దొడ్డి కొమరయ్య బిడ్డలుగా యాదల శ్రీనివాస్ గౌడు అన్న చేతిలో మాటలు పడుతున్న విషయాలను కొద్దిగా ఆలోచిస్తున్నాం. ఏం చేద్దాం, దొడ్డి కొమరయ్య వారసులని ఏ విధంగా ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెడతాం? ధర్మ భిక్షాన్ని దాటి ఎవరైనా పోతే సర్వనాశనం అయిపోతారు. కాబట్టి సచ్చి బతికి కానటువంటి సిచ్యువేషన్ లో ధర్మ భిక్షం పాదాల దగ్గరకు వచ్చింది ఆ పదవి.
ధర్మభిక్షాన్ని కాదంటే కాదన్న పార్టీ సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ధర్మభిక్షం కాంట్రవర్సీ సిచ్యువేషన్ లో ఆ ధర్మభిక్షం అనేటువంటి వ్యక్తి ఆ పీఠం మీద కూర్చొని అనివార్య నుంచి ఆ శక్తివంతుడికి వచ్చింది ఆ ధర్మభిక్షాన్ని. అతని క్యాలిబర్ ఎవరి దయాదాక్షిణ్యాలు కావు. ఆ విధంగా ఈ తెలంగాణ గడ్డ మీద అగ్రవర్ణాలు తెలంగాణ సాయుధ పోరాటం నుంచి మొదలైనటువంటి రెడ్డి, వెలమ, కమ్మ, కాపు, కరణం దొరలు తెలంగాణ ఉద్యమం నుంచి పార్లమెంటులో పోతే నా సోదరులు ఎందుకు ఈ సాయుధ పోరాటంలో బలిపీఠం ఎక్కారనే బాధ, కన్నీరు. అందుకనే దొడ్డి కొమరయ్య చేతిలో ఉన్న గొడ్డలి ఏదైతే ఉందో ఆ గొడ్డలి గొర్రెని కాపాడడానికి పెట్టుకున్న గొడ్డలే. కానీ ఇప్పుడు దొడ్డి కొమరయ్య వారసులుగా ఇవాళ మనం చేయాల్సింది కాయాల్సింది గొర్రెని కాదు, తెలంగాణ సమాజాన్ని కాయాలి. గొర్రెని కాదు కాయాల్సింది, మనుషులు కాయడం ఎట్లా అని ఆలోచించాలి. ఈ సందర్భంగా ఒక ప్రశ్న, కొత్త ప్రశ్న రాడికల్ గా పుట్టినప్పుడు, ఒక మౌలికమైన ప్రశ్న ఎదురైనప్పుడు అది విప్లవానికి దారితీస్తుంది. అందుకనే ఈ రోజు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, దొడ్డి కొమరయ్య అమరవీరుడే కాదనట్లే, కానీ ఆ స్థానానికి పోటీ ఒక అగ్రవర్ణ నాయకులు ఎందుకు లేరు అన్నదే మా వేదన తప్ప ఇంకొకరి మీద విమర్శ కాదే కాదు. అందుకని దొడ్డి కొమరయ్య అనేటువంటి ఒక మహా వీరుడు, అమరవీరుడు అనుకున్నటువంటి వ్యక్తితో ఆ అమరత్వం అగ్రవర్ణాలకి ఎందుకు రాలేదు? ఆ అమరుడి యొక్క రక్తంతో ఇంత పెద్ద ఉద్యమం పెళ్ళుబికినటువంటి పరిస్థితిని అగ్రవర్ణాలు ఎందుకు తీసుకోలేకపోయారు? మా వాళ్ళే ఎందుకు బలైతున్నారని ఆవేదన. అందుకని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఈ రోజు దొడ్డి కొమరయ్య అనేటువంటి ఒక కుర్మ గొల్ల వ్యక్తి. కుర్మలంటే గొడ్డలు పట్టుకునేటోళ్ళే కాదు, ప్రపంచానికి జ్ఞానం ఇచ్చిన వాళ్ళంతా గొర్రెలు కాస్తుంది. మొత్తం ప్రపంచానికి జ్ఞానం ఇచ్చిన వాళ్ళంతా గొర్రెలు కాస్తుంది. ఏమనుకుంటారు? ఆ పరకాల సైడ్ అట కాళేశ్వరానికి రోడ్డు వేయడానికి తన్నుకొని వస్తారు ఇంజనీర్లంతా. పరకాల నుంచి కాళేశ్వరానికి రోడ్డు వేయాల. ఒక్కడికి ఆ కెమెరాలలో దారి దొరకట్లే. సస్తనాడు రోడ్డు వేయడానికి నెల రోజులు వచ్చారట. ఆ గొర్రె కాసే కుర్మాయన ఒక ఆయన పిలిచి, ఎట్లా నాయన కాళేశ్వరానికి మాకు దారి దొరకట్లేదు అంటే, ఇలా చక్కగా ఇట్లా రోడ్డు వేయంటే అక్కడ రోడ్డు పడింది కాళేశ్వరానికి. ఇది కుర్మకుల జ్ఞానం. యేసుక్రీస్తు గొర్రెలు కాయలేదా? మహమ్మద్ ప్రవక్త గొర్రెలు కాయలేదా? ప్రపంచానికి వెలుగు దివ్యల్ని అందించినటువంటి వీరులంతా గొర్రెలు కాసిన వాళ్ళే. మనుషుల్ని కాయడం ఎట్లా అనేది ఇప్పుడు నేర్చుకోవాలి. మనుషుల్ని కాయడం ఎట్లా అని నేర్చుకోవాలంటే మన పూర్వీకులు ఎందుకు బలైపోయారు? సాంబశివుడు ఎందుకు బలైపోయాడు? ఆ బలైపోయిన ఆవేశం మనకొద్దుగా ఆలోచన కావాలి. మీరు ఆలోచన కర్తలు కాబట్టే మీరు పార్లమెంట్ దాకా అడుగు పెట్టారు. మీరు ఎందుకు పార్లమెంట్ లో అడుగు పెట్టారని నేను అనలే. మీలాగా మా వాళ్ళకు కూడా జ్ఞానం ఏంటి అని మధుస్వరాజ్యం గారి ఆత్మను అడుగుతున్నా. అమ్మా, నీకున్న తెలివి మా సాగలైనకు లేదేందమ్మా అని నేను మల్లు స్వరాజ్యం గారి ఆత్మను అడుగుతున్నాను, ఆత్మను అడుగుతున్నాను. మీలాగా మా వాళ్ళకు కూడా జ్ఞానం ఏంటి? భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి ఆత్మను అడుగుతున్నా, రావి నారాయణ రెడ్డి గారి ఆత్మను అడుగుతున్నా. అయ్యా, మీలాగా మా వాళ్ళకు కూడా ఆవేశాన్ని తగ్గించుకొని, కోపాన్ని తగ్గించుకొని, ఎవరైనా అన్యాయం జరిగిందంటే ఉరికిపోయి కొట్లాడతాం మేము. సస్తున్నామా, బతుకుతున్నామా, తిండి ఉన్నదా లేదా, ప్రాణాలు పోతున్నాయా, మా అయ్య చస్తుందా, మా అన్న చస్తుందా, మా కుటుంబం అంతా రోడ్డు మీద పడ్డదా, ఇవేమీ ఆలోచించుకోం మేము. మా బీసీ ఎస్సీ ఎస్టీలకి అన్యాయం జరుగుతుందంటే, కొట్లాట జరుగుతుందంటే అక్కడికి పోయి ఇద్దరు పాల్గొని ఎవరైనా కొట్లాడేదని ఆ కొట్లాడకి, ఆ బండ్లకి, గొడ్డలకి సాయుధ పోరాటం వైపు మా గుండెలకి కాదు చూపించి మరణం పాలై చచ్చిపోతారు. మాకు ఆలోచన ప్రసాదించండి అని అంటున్నాడు. మీరు ఎట్లా నాయకులు అవుతారు, సమాజానికి ఎట్లా నాయకులు అవుతున్నారు, పెద్ద పెద్ద యుద్ధాల నుంచి మీరు ఎట్లా తప్పించుకొని పార్లమెంట్ లో పోతున్నారో అది ఏదో మాకు నేర్పండి అని అంటున్నారు. అందుకని ఈ సందర్భంగా ఈ యువజన చైతన్య సమితి ఏదైతే ఉందో, గొల్ల కుర్మ యువజన చైతన్య సమితి ఏదైతే ఉందో, ఈ సంఘం రాజ్యాన్ని తీసుకొచ్చే దిశగా ప్రయాణం చేయాలి. తెలంగాణ గొల్ల కుర్మలు సింహాసనం మీద కూర్చునే దిశగా పోరాటం చేయడానికి మీ యువజన సంఘం తెలంగాణ అంతటా కష్టపడి పోరాడాలని కోరుతూ, శ్రీకృష్ణుడు ఎవరైతే మనకి సెలవిచ్చిండో, అన్నదమ్ములు, బంధువులు, ఇది కాదు మనకి రాజ్యం కోసం పోరాడాలని అర్జునుడికి సెలవిచ్చిండు కదా, అర్జునుడికి ఇచ్చిండో ఇయ్యలేదో తెలియదు కానీ బీసీ ఎస్సీ ఎస్టీలకు చెప్తున్నాడు శ్రీకృష్ణుడు, రాజ్యం తెచ్చుకోండి అని. ఆ శ్రీకృష్ణుడి బాటలో మనం నడవాలని కోరుతూ, అంతిమంగా వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడ కూర్చున్న ప్రజలు, తెలంగాణ గడ్డ మీద బీసీ ఎస్సీ ఎస్టీలంతా రాజ్యం తెచ్చుకొని ఒక కొర్ర కుర్మ వల్ల ఈ రాజ్యాన్ని పరిపాలించే రాజుగా చేయడమే ఆ దొడ్డి కొమరయ్యకి ఇచ్చే నివాళి అని తెలియజేస్తున్నాను. నువ్వు రాజు అయితేనే, నువ్వు తెలంగాణ గడ్డ రాజ్య సింహాసనం మీద నువ్వు ఆ పీఠం ఎక్కి తెలంగాణ గడ్డని పరిపాలిస్తేనే, కుర్మ గొల్లాయన తెలంగాణ రాజ్యాన్ని పరిపాలిస్తేనే అది మాత్రమే ఆ దొడ్డి కొమరయ్యకి ఇచ్చే నివాళి తప్ప మరేమీ నివాళి కాదని మీ అందరికీ తెలియజేస్తూ, అందరూ దీన్ని సహృదయంతో అర్థం చేసుకోవాలని కోరుతూ మీ అందరికీ సెలవు.